ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం సెప్టెంబర్ 12 శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల తర్వాత జరగబోయేది ఇదే. అయితే సాయంత్రం 5 గంటల తర్వాత ఏం జరగబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి.
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమికొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9502639029. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాపాడ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి.
మంచి చెడు ఆలోచన తర్వాత ఏ పనినైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025 సంవత్సరం సెప్టెంబర్ 12 శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు చూస్తే గనక ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల తర్వాత ఒక షాకింగ్ న్యూస్నైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అది మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా ఆప్తులు, మిత్రులు, సన్నిహితులు వారికి సంబంధించి మీరు ఊహించని ఒక విషయాన్ని, ఒక న్యూస్ని వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి అంశమని చెప్పుకోవాలి. అంటే వారి గురించి మీరు ఊహించని, ఎక్స్పెక్ట్ చేయని ఒక న్యూస్ని అయితే ఈరోజు మీరు వినబోతున్నారు. అలాగే వారి తరపున భగవంతుడు ఖచ్చితంగా ప్రార్థించాలి, వారికి మేలు కలగాలని, అలాగే మీ యొక్క జీవితంలో కూడా ఎటువంటి అశుభాలు కలగకూడదని ఆ పరమేశ్వరుని ఆరాధించండి. శుభపరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించుకోబోతున్నారు. చాలా కాలం నుండి మీరు ఒక సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుగొనడం విషయంలో మీరు చాలా రకాల ఆటంకులను కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అటువంటి సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని కూడా ఈరోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకు సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అధిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే గనక ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి మీరు బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు సంప్రదించబోతున్నాడు. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మిత్రులను కానీ సన్నిహితులను కానీ కలుసుకోవాలని అనుకుంటూ ఉన్నట్లయితే కనుక వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా భగవంతుడు మీకు సంప్రదించబోతున్నాడు. కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉద్యోగదారులు ఎవరైతే చాలా కాలంగా సతమతమవుతున్నారో వారికి చక్కటి ఉద్యోగ అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఎవరైనా సరే ఏదైనా పని ప్రారంభించాలని అనుకుంటున్నారు, కానీ ప్రారంభించలేకపోతున్నారు. అటువంటి పని ప్రారంభించే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి సమయం చాలా అనుకూలంగా ఉంది. లాభసాటి ఫలితాలను అయితే చూడబోతున్నారు. చాలా రోజులుగా మీ యొక్క వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలి అనుకుంటున్నారు కనుక ఈరోజు ఆ మార్పులు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకు స్థానికులమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కొంత పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆ పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు వ్యక్తులు తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సింది. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు నూతన వ్యాపారాల పెట్టుబడుల గురించి డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఆ డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి కూడా ఉండబోతున్నాయి. కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతూ ఆ సమస్యకు పరిష్కారం కనుగొనడంలో విఫలమవుతున్నట్లయితే గనక ఈరోజు ఒక వ్యక్తి నుండి ఒక చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి మరొక హామీ పై స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి పొందుకోబోతున్నారు. వ్యవసాయదారులకు కూడా చాలా మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో లాభాల గురించి మీరొక చక్కటి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇది వరకు సపోర్ట్గా నిలవని కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మీకు సపోర్ట్గా నిలుస్తారని చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఈరోజు ఆ పని మొదలు పెట్టుతారు. దీంట్లో మీరు సక్సెస్ కూడా కాగలుగుతారు. మధ్యలో ఆపివేసినటువంటి పనులను కూడా ఈరోజు పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు సమయం చాలా మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. మీ యొక్క చదువు గురించి మీరు ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలను ఈరోజు మీరు చూడబోతున్నారు.
మీరు ఎక్స్పెక్ట్ చేయని న్యూస్ను ఈరోజు దినఫలాల్లో మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఎవరైనా సరే బంగారం ఆభరణాలు కానీ లేదా విలువైన వస్తువులు కానీ కొనుగోలు చేయాలి ఈ మధ్య కాలంలో భావిస్తున్నట్లయితే ఈరోజు వాటిని కొనుగోలు చేస్తారు. అలాగే కొంతమంది గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారు, పరిస్థితులు అనుకూలించడం లేదు. అయితే ఈరోజు దానికి సంబంధించి మీరు ఒక క్లారిటీగా డిసిషన్ తీసుకొని అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆత్మీయ యాత్రలకు, విహారయాత్రలకు వెళ్ళాలి అనుకుని చాలా కాలంగా ఎవరైతే భావిస్తున్నారో వారు ఈరోజు దినఫలాల ప్రకారం ఖచ్చితంగా ఆత్మీయ యాత్రలకు బయలుదేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేదా దానికి సంబంధించిన క్లారిటీగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. కుంభరాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక సతమతం అవుతున్నట్లు అయితే కూడా ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి ఈ యొక్క సెప్టెంబర్ 12 శుక్రవారం యొక్క దినఫలాల్లో ఉండబోతున్నాయి. అయితే కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ పరమేశ్వరుడి ఆరాధన కూడా మీ యొక్క జీవితంలో అనేక సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తుంది. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభపరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. అలాగే హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. సో చూసారు కదండి వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.